బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాజానగరం ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించి ప్రమాణ స్వీకారం అనంతరం తొలిసారిగా నియోజకవర్గంలో అడుగుపెట్టిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకు నియోజకవర్గ ప్రజలు, ఎన్డీఏ కూటమి, జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. కోరుకొండ మండలంలోని గాడాల నుండి మధురపూడి, బూరుగుపూడి, కాపవరం సెంటర్ మీదుగా నేరుగా కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయానికి చేరుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి చేరుకున్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకు ఆలయ వంశపారంపర్య ధర్మకర్త ఎస్పీ రంగరాజ్ భట్టార్, అర్చక స్వాములు ఎమ్మెల్యే దంపతులకు ఆలయ సాంప్రదాయం ప్రకారం స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బత్తుల బలరామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహం ఉండడం వల్లనే సామాన్యుడైన తనకు ఈ అరుదైన అవకాశం లభించిందని వివరించారు. ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నాయకుడిగా కాకుండా సేవకుడిగా ప్రజలకు మెరుగైన సేవలు అందించి రామరాజ్య పాలన తీసుకువస్తామని వివరించారు. ఎమ్మెల్యే పర్యటనకు అడుగడుగునా విశేష ఆదరణ, మహిళలు హారతులు, భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలకు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ బైక్ ర్యాలీగా గాదరాడ ఎమ్మెల్యే ఇంటి వరకు వెళ్లారు. ఈ కార్యక్రమంలో ముక్కా రాంబాబు, అడ్డాల శ్రీనివాస్, బదిరెడ్డి దొర, కర్రి లక్ష్మి, సరోజ, వీర గణేష్, ఎన్డీఏ కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజలు నాకు ఆశీర్వదించారు. స్థానికుడని చెప్పి అదేవిధంగా సేవకుడు, నిస్వార్థపరుడు, ఆధ్యాత్మికవేత్త, మంచి చేస్తాడు, మన కుటుంబ సభ్యుడు, మనతో పెరిగిన వాడు, మనతో బతికిన వాడు, మన కష్టాలు తెలిసిన వాడు అని నమ్మి ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించారు. వారి నమ్మకాన్ని ఏ విధమైన వమ్ము చేయకుండా ప్రజలు నమ్ముకున్న దానికంటే, ప్రజలు ఊహించిన దానికంటే ఎక్కువ అభివృద్ధి చేయాలన్న తపనతో ఇప్పటికే పలు డిపార్ట్మెంట్ రివ్యూలు కూడా, సమీక్షలు కూడా జరిపాను. ఖచ్చితంగా నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు చూస్తే 95% అవగాహన అనేది తెలుసుకున్నాను. అధికారుల ద్వారా పూర్తి సమాచారాన్ని సేకరించాను. కాబట్టి ఖచ్చితంగా మాత్రం మంచి పరిపాలన అందించగలనన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే రివ్యూస్ అయిపోయినాయి. రివ్యూస్ ఈ అధికారుల దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఏదైతే 95% సమస్యలు ఏదైతే తీసుకున్నామో ఖచ్చితంగా అవగాహన వచ్చింది. ఉన్న 5% కూడా తీసుకుంటాము. అదేవిధంగా ప్రజా దర్బార్ కార్యక్రమం పెడతాము, ప్రజల్లోకి వెళ్తాము, ప్రజలకు ఉన్న కష్టాలు ఇబ్బందులు కూడా తెలుసుకుంటాము. తక్షణ వాటిల్ని శుభ్రం పూర్తి స్థాయిలో పరిష్కరిస్తాము. ఒక దీర్ఘకాలంగా ఉన్న సమస్య అవసరమైతే కొంచెం టైం బాండింగ్ పెట్టుకునైనా సరే సమస్యలు తీర్చి ప్రజలకు మంచి చేస్తాం. ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా, ఒక అధికారం ఉన్న అధికార పార్టీ నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా రాజానగరం నియోజకవర్గ ప్రజలకు సేవలు అందిస్తాను.